యూట్యూబ్లో టీవీలో ఎవడైనా బాగానే కనపడతాడు, నీకేం తెలుస్తుంది? సాధ్యమైన ఉత్తమంగా తయారయ్యే కదా కెమెరా. కొంత నాకులాగా ఎట్టబడతాడు, ఎవడు కూర్చుంటాడు కెమెరా ముందుకు వచ్చి. నేను మొన్న మస్కట్ పోయిన తర్వాత, నేను ఒక మీటింగ్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వెనకాల ఒక రూమ్ ఉంది, ఆ రూమ్లో తీసుకెళ్ళి మళ్ళీ రూమ్ ఎందుకంటే పర్లేదు అన్న టైం ఉంది రండి అని. సర్లే కూర్చొని కాఫీ కట్టేస్తాడేమో అంటే అని అక్కడ కూర్చోబెట్టి మీరు రెడీ అవ్వండి అన్న, నేను మళ్ళీ వస్తాను. రెడీ అవ్వటం ఏందిరా, నేను రెడీ అయ్యి వచ్చే ఏంటి ఇట్టగే చెప్తా వాక్యం అన్నాడు. నాకు బ్యాగ్ ఉండిద్ది ఎప్పుడు, ఓ చేత బట్టలు కూడా పడతాయి బైబిల్తో పాటు, అందులో పెట్టుకొచ్చాను సూట్ అనుకున్నాడు వాడు. ఇక అది వేసి కొంచెం తగిలించి కొంచెం అంటాను అనుకున్నాడు. అన్న మీరు తయారు అవ్వండి పర్లేదు, నేను తయారయ్యి వచ్చాను కదా అంటే నేను ఇట్టగే చెప్తా వాక్యం అన్నాడు. ఉన్న బలంగా తీసుకెళ్లారు. మొత్తానికి వాక్య పరిచర్యకి సమయం ఇచ్చారు. ఎవడ ముఖం లేకలా తేడాగా చిరాక చూస్తున్నాడు ఒక్కొక్కడు. ఆ ఉన్న స్థాయిలోంచి నెక్స్ట్ లెవెల్కి దేవుడు పెంచేటప్పుడు కొన్ని పోతాయి. పోనీ గాడిదలు గోత్రాలు వస్తున్నాయి పన్నెండు. విమర్శించిన చాలు, కామెంట్లు చేసిన చాలు. ఆత్మీయతలతో పరిశుద్ధులతో కలిసిపో, సహవాసం చేయి. నీకు కూడా దేవు కృప వచ్చుద్ది, నీకు కూడా దే ఆత్మ వచ్చుద్ది. ఆదివారం వచ్చి వెళ్ళిపోతున్నావు, నీకేమవుతుంది ఆశీర్వాదం? ఓ ఉపవాసుకోవటానికి రావు, తేలుకోవటం లేదు, పరిచయం లేదు, సభలంటే అన్ని టయానికి రావటం, ఫ్యాను చైరు కూర్చోవటం, ఆమె అనగానే పోలీసుని చూసి దొంగోడు పారిపోయినట్టు పారిపోవటం ఒక కొంపకే. పాస్టర్ గారిని గలవో, పాస్టర్ మన గలవో, ఎవరికి వందనాలు చెప్పో. ఎంత స్పీడ్కి వెళ్ళిపోతుంది భక్తులు. ఏం చేయాలి? ఏం లేదు, అన్నం చల్లారిపోద్దని. రోజు టైం ప్రకారం నాన్ స్టాప్గా గ్యాప్ లేకుండా వారం అంతా తిన్నావుగా. మరి ఆదివారం ఒక గంట లేట్ అయితే ఏం పోయింది? మా నాన్నగారు అనేవారు ఆదివారం గురించి, అమ్మాయి పచ్చళ్ళు ఎందుకు పెట్టాము ఆదివారం కోసం, వచ్చే చర్చికి అది కూడా అంతే. ఆదివారం అంటే పచ్చడే గతి మాకు వేసి రక్తం వేసి ఆవకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, టమాటా పచ్చడి, కరువు లేకుండా మొత్తం అటక మీద జాడీలు జాడీలు ఉండేవి. అవన్నీ ఆదివారానికి అంకితం చేయబడ్డ అర్పణలు. ఆదివారం అంటే వెళ్ళి కొట్టుకాడు చస్తాడు ఇంకా మాంసం లైన్లో. ఆరు రోజులు తినిసావు రాదు, అది ప్రభు దినం అని చెప్పాక అది మాంసం తినే అర్థమైంది, సిగ్గు లేకపోతే సరే. సండే స్పెషల్ వీడికి ఆరాధన కాదు, వాక్యం కాదు, అభిషేకం కాదు, ఉపదేశం కాదు, సువార్త. సండే స్పెషల్ అంటే ఓ మాట చెప్పనా, మాంసం ఎక్కువగా తినేబడుతూ సహవాసం కూడా మరి నువ్వే నువ్వే ఎక్కువ తినేవాడు అయితే. క్రైస్తవ్యం అనేది ఒంటరిగా చేసేదానిగా డిజైన్ చేయలేదు. యేసయ్య అన్నాడు, నిన్ను తోటలో ఒక మొక్క అన్నాడు, ద్రాక్షావల్లికి ఒక తీగ అన్నాడు, శరీరములో ఒక అవయవం అన్నాడు. ఎట్లా చెప్పినా ఇలాంటి వ్యవహారమే ఉంటది. కానీ నువ్వు సోలోగా సింగిల్గా కరెంటు స్తంభంలాగా రోడ్డు పక్కన ఉంచున్నట్టుగా ఎక్కడ బైబిల్లో ఉండదు. చాలామంది నా వరకు నేను ప్రార్థన చేసుకుంటానండి, ప్రభు ఉంటానండి, దానికి ప్రభు కలిగింది దేవుని సేవ చేస్తానని, నాకు ఇంకెవరితో అబ్బే అలా ఉండదు నాన్న. అందులో విన్నారా? నాకు నేరుగా దేవునితోనే సహవాసం ఉన్నది అనే ఒక పిచ్చి భ్రమలో ఎవడు బతకొద్దు. దేవునితో సహవాసం ఉంటే స్థానిక సంఘంతోనో దైవజనులతోనో ఖచ్చితంగా సహవాసం ఉండి తీరాలి. అది బైబిల్లో ఉన్న విధానం. దాన్ని మార్చడానికి ఎవరికైనా లైసెన్సులు లేవు. ఎవరైనా రాజ్యాంగాన్ని మారుతున్నారు కదా, మేము కూడా బైబిల్లో కొన్ని మారుతామని ప్లాన్ చేశారేమో. అట్లాంటి ఏమి లేవు, ఉండవు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియులారా, నేను మీకు చేయుచున్న మనవిని వినండి. దేవునితో ఉన్న వారితోనే మనకి ఎట్లుండాలి? సహవాసం ఉండాలి. సహవాసం యొక్క విలువ గుర్తుపెట్టుకోవడానికి చెప్తున్నాను ఈ మాటలు. లోతు అబ్రహామును విడిచిపోయాడు అనండి. అక్కడ ఒక తమాషా మంచి మాట ఉంటుంది బైబిల్లో, ఆదికాండం పదమూడులో.
లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత దేవుడు అబ్రహామును దర్శించాడు.
ఈడు పోతే దరిద్రం పోయింది అన్నట్టుగా యేసు రక్తం ఏం చేయం? అబ్రహాముకి దేవుని దర్శన వాక్యం దొరికింది, దేవునితో సంబంధం కొనసాగుతోంది. హెబ్రోన్లో కూడా అరవేసుకున్నాడు, వ్యవహారం అద్భుతంగా ఉంది. మెల్కీసెదెకు దగ్గర ఇంటికి వచ్చారు, యెహోవా వాక్యం ఇంటికి వచ్చింది, ఈయనకేం డోకలేదు. గుడిసెలోంచి బయటికి తెచ్చాడు, బేభత్సం చూపించాడు. అబ్రహాం గారికి వచ్చిన లాస్ ఏం లేదు, అన్ని ఆశీర్వాదాలు తప్ప. కానీ లోతు గారి పరిస్థితి ఏంటి? ఆయన పోయాడు, ఆయన భార్య పోయింది, ఆయన పిల్లలు పోయింది, మొత్తం ఎత్తుకెళ్ళిపోయాడు అవతల రాజు గారు వచ్చి. అన్న వస్త్రాలకు వెళ్తే ఉన్న వస్త్రం పోయిందిట. ఎవరికి? లోతుకి. తన తమ్ముడు చెరపట్టబడ్డాడని వినబడి మళ్ళీ అబ్రహాం గారు వచ్చి యుద్ధం చేసి వెళ్ళి విడిపించిన దాకా దిక్కులేదు. నువ్వు మంచి ఉత్సాహంగా మొత్తం ప్యాక్ చేసుకొని సరదా పడి వెళ్ళిపోయావు, కానీ వెళ్ళిపోయి సాధించింది ఏమిటి? చెర, అవమానం. నీపై ఆధారపడిన భార్య బిడ్డలను కూడా, ఆడబిడ్డలను కూడా కాపాడుకోలేనంత ఒక బలహీన స్థితి. మమ్రేను వదిలిపెట్టి, సింధూర వనాన్ని వదిలిపెట్టి, హెబ్రోన్ను వదిలిపెట్టి, అబ్రహాము కూడా వదిలిపెట్టి ముగ్గురు ఆడబిడ్డలు వెనక నడిచారంటే ధైర్యం నువ్వేగా. వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు? శత్రువు వచ్చాడు, మొత్తం కబలించి పట్టుకెళ్ళిపోయాడు, చెరలో పెట్టేశాడు. ఈయన బాబు ఫీలింగ్ ఏంటి? మనకి ఇప్పుడు ఆస్తులు ఉన్నాయి, చిన్నప్పుడు అమ్మ బాబు లేనప్పుడు అన్నీ తానే పెంచి పెద్ద చేశాడు, కాదంటలేదు. కానీ ఇప్పుడు మనకు కూడా కొంత కష్టార్జితం, మనం కూడా కొంత పని చేసాం, మనకు కూడా కొంత ఆస్తులు ఉన్నాయి, పశువుల కాపరులు ఉన్నారు, పశువుల మందలు ఉన్నాయి, నా అంత నేను బ్రతకగలను. ఇంకా ఆయన గారి నీడలోనే బ్రతకవలసినంత అవసరం ఏమీ లేదు. దేవుడు మమ్మల్ని కూడా ఎంతగానో బలపరిచాడు. ఎక్కడ బలపరిచాడు? ఎట్లా బలపరిచాడు? ఎవరి వల్ల బలపరిచాడు? ఎందుకని బలపరిచాడు? అసలు బలం ఉంచిన కారణం ఏంటి? అన్నీ మర్చిపోయాడు. బలం ఒకటే కనపడుతుంది వీడికి.
బలం ఒకటే కనపడితే అట్ట బలానికి కారణాలు కూడా కనపడాలిగా. రయ్యి రయ్యమని రోడ్డు మీద దూసుకెళ్ళిపోతున్నాడు కారు మీద, కానీ దానికి టైర్లు ఉంటాయని, దానికి కొన్ని నట్లు బోట్లు బిగించి ఉంటాయని ఇది తెలియకుండానే తిరిగితే ఎంత ప్రమాదం సార్. చిన్నప్పుడే అమ్మా నాన్న చచ్చిపోతే అన్ని తానై పెంచి పెద్ద చేసి ఈ స్థితికి రావడానికి కారణం ఎవరు? అబ్రహామే కదా. అబ్రహామే పట్టించుకోకపోతే, శ్రద్ధ తీసుకోకపోతే, రే నీ పశువుల కాపర్లకి నా పశువుల కాపర్లకి దెబ్బలాట వచ్చిందంట, మనం సహోదరులు, మన బంధువులు, మన మధ్య వివాదం ఉండకూడదు, వేరైపోదాం అంటే వెంటనే లోతేమన్నా ఓకే అని వెళ్ళిపోతాడా? ఎవడండి అసలు? ఎవడ వలన వచ్చింది వివాదాన్ని పట్టుకోవద్దా? క్షమాపణ చెప్పి అయ్యగారికి అనొద్దా? వాడిని వాడిని గండించొద్దా? లేకపోతే ఈ సమస్యకు కారణంగా వాడిని తొలగించొద్దా? సహవాసము సంబంధము దూరం అవ్వకుండా సమస్యను పరిష్కరించుకోవడం తెలివా? నేనేమంటానంటే ఎప్పటి నుంచో మనోడి కడుపులో ఆ మూమెంట్ ఉంది. ఇక్కడ ఎంత కష్టపడ్డా, ఎంత తిప్పలు పడ్డా, ఎంత పని చేసినా అయ్యగారు అయ్యగారు అంటే అందరూ ఆయన దగ్గర చేతులు కట్టుకుంటారు, కానీ మన ఎవరు పట్టించుకుంటాడు? అదే మనం సపరేట్ అయితే మనం కూడా అయ్యగారు అయ్యగారు అంటారు. లేదా ఇక్కడ ఈ మర్రి చెట్టు కింద మనల్ని ఎదగనివ్వరు. పేరే లోతు కదండి, చాలా లోతుగా తింటాడు, చాలా లోతండి బాబు. అందుకనే ఎప్పుడో ప్యాక్ చేసి పెట్టాడు, రెడీగా ఉన్నాడు. మనం ఇట్లా దూరం దూరం ఉందాం నాన్న, మనకు గొడవ ఉండకు, మరుక్షణం వెళ్ళిపోయాడండి. ఎంత ప్రిపేర్డ్గా లేకపోతే వెళ్ళిపోతాడండి. ఒక ఒక చర్చిలో ఒక మాట్లాడింది, నాన్నగారు నేను ఎక్కడికి వెళ్ళిపోతానండి బాబు, మీరు లేకుండా ఎలాగండి బాబు, అసలు పదం కూడా లేదండి. రెప్పపాట్లో చిన్న చిన్న చూశాడు, అయోర్ధాను దరి ప్రాంతం అంతా పచ్చగా సస్యశ్యామలంగా కలకలాడుతూ ఉంది. అయితే నేను ఈ ప్రాంతం సెలెక్ట్ చే నువ్వు పచ్చని ప్రాంతం అంతా తీసేసుకుంటే చూడండి, ఎవరో జ్వరపడ్డారు కూటంలోకి. ఏసు రక్తం ఏం చేయం, సైలెంట్లో పెట్టడమో స్విచ్ ఆఫ్ చేయటం అనే ఒక మంత్రం వాడవలసిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు గమనించారా? పచ్చని ప్రాంతం అంతా సెలెక్ట్ చేసేసుకుంటే మరి అబ్రాం గారికి రాళ్ళు రప్పలు మిగిలితే న్యాయమాండి? పెద్ద ఆయనకి నిన్ను కాపాడినోడు కదా, పెంచినోడు కదా, పోషించినోడు కదా. అయ్యో నాన్నగారు పచ్చని ప్రాంతాలు మీద నేను వెళ్తానా? ఛాన్స్ వచ్చింది మనకి. అరే ఇప్పుడే మనం తెలివి చూపించాలి. ఆయన నోటి ఆయన అన్నాడు వెళ్ళిపోమన్నాడు. రెండోది నువ్వేది తీసుకుంటే ఫస్ట్ ఛాన్స్ ఇదే, నువ్వు వదిలేసింది తీసుకుంటా అన్నాడు. అల్లెలూయా, పచ్చని మొత్తం అలాగే. ఎంత లోతండి బాబు ఈ మనిషి.
చాలా లోతండి బాబు. ఇప్పుడు కోటి రూపాయలు మాట చెప్తాను విను. సొదొమలోకి వెళ్ళాక లోతు చెడిపోయాడా? తన భార్య బిడ్డలు ఏమైనా చెడిపోయారా? అగ్గి పరిశుద్ధంగానే బతికారు. స్వయంగా యేసు ప్రభు అపోస్తులు చెప్పాడంట వాళ్ళతో సంభాషణ ఉన్నప్పుడు. పేతురు అంటాడు,
ఆ నీతిమంతుడగు లోతు.
సొదొమలో జరుగుతున్న కామ వికార చేష్టలను బట్టి నీతి గల తన మనస్సును నొప్పించుకుంటూ బతికాడంట. అంటే పాపము చెయ్యలేదు, పాపములో పడలేదు, కనీసం పాపాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయేవాడు. మనసు అబ్బా ఎంత ఘోరమా బాబో, ఇలాంటి ప్రవర్తన, అయ్యి బాబో ఇంత ఘోరమా అని రోజు బాధపడేవాడట. ఏ మాత్రం ఇంత లోకపు మురికి అంట నివ్వని పరిశుద్ధత చర్చిలో ఎవరికైనా సాధ్యమే. సియోన్లో అందరూ సూపరే. సొదొమలో పరిశుద్ధంగా ఉండటం కష్టం కదా. లోతు ఎలాంటోడు? లోతు భార్య బిడ్డలు ఎలాంటోళ్ళు? సొదొమలో కూడా పరిశుద్ధంగా ఉన్న వ్యక్తులు. అన్నింత పరిశుద్ధంగా బతికినారు కదా, వాళ్ళకి ఏమన్నా మేలైందా? ఆ ఉప్పు స్తంభం అయిపోయింది. వాళ్ళు భ్రష్టాతి భ్రష్టులు, నీచాతి నీచులు అయిపోయారు. ఈ మనిషి.